బాబాయ్ ఏ ఊరు బాబాయ్? కోడూరు నుంచి కృష్ణా జిల్లా అవనిగడ్డ వస్తున్నాం. ఏంటి బాబాయ్ ఈ సైకిల్ పట్టుకుని రావడానికి కారణం ఏంటి బాబాయ్?
మన వంతు మన ప్రయత్నం చేయాలి, రావాలనుకున్న ఆయన మన పార్టీ అంటే అభిమానం నాకు.
బాబాయ్ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీలో ఉన్నారా?
పార్టీలోనే ఉన్నాను.
ఎనభై రెండు నుంచి.
ఎనభై రెండు నుంచి ఆ పార్టీలో ఉన్నాను.
మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో కేసులు పెట్టి అరెస్ట్మెంట్ చేసినప్పుడు కూడా మీరు పార్టీ వేయాల
ఇంకా పోయాను.
అందుకే పోయాడు, పదకొండుకే పరిమితం అయ్యాడంట.
అంతే
ఓకేనా? నిజంగా బాబాయ్ నిన్ను చూస్తే ముచ్చటేస్తుంది.
బోసన్న ఇట్రా అడ్డానికి.
ఆ తండ్రి సమానులు మీరు. సుమారుగా మా నాన్నగారు వయసు ఉంది మీకు. మేమేం కారులో వస్తున్నాం అప్పో సప్పో చేసుకుని, మీరు సైకిల్ మీద రావటం అనేది
మనం కాడ అప్పు చేసా, నేను సైకిల్ అప్పు చేసే కొనుక్కున్నా.
అసలు ఎలాంటి అభిమానాన్ని లేదా ఎలాంటి అభిమాని తెలుగుదేశం పార్టీలో ఉంటాం. పార్టీ చేసుకున్న ఇది బాబాయ్, మేము చేసుకున్న పుణ్యం కాదు నాకు తెలిసి.
నీకు.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు, లోకేష్ గారు, లేకపోతే అప్పుడు రామారావు గారు చేసుకున్న పుణ్యం వల్లే ఈ రోజు మీలాంటి అభిమానులు ఉన్నారని నమ్ముకున్నా బాబాయ్. Thank you all of you. Biscuit packet తినండి, ఓకేనా? మీకు మధ్యలో ఏ అవసరం వచ్చినా, ఓకేనా, ఏ అవసరం వచ్చినా భోజనం చేసి వెళ్ళండి, ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళండి. Thank you బాబాయ్.
ఈ నెంబర్ పెట్టాను.